Welcome to Signatures of Saranya. ఈరోజు మీకు మగ్గం వర్క్ బ్లౌజ్ కటింగ్ అనేది ఏ విధంగా చేయాలో మీకు ఇప్పుడు ఈరోజు అయితే నేను చూపిస్తున్నాను. మగ్గం వర్క్ ఫస్ట్ మనం బ్యాక్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇది ఆది బ్లౌజు. మన ఆది బ్లౌజ్ కన్నా ఈ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. మొత్తం ఇది ఖర్చుతో సహా, అంటే ఇటు హాఫ్ ఇంచి ఇటు హాఫ్ ఇంచి కలిపి మొత్తం లెంత్ వచ్చి 15 వచ్చింది. మనం ఇది సేమ్ 15 ఖర్చుతో సహా 15 తీసుకుంటున్నాం. షోల్డర్ వచ్చి 5.5. ఇక్కడ నుంచి కూడా సేమ్ యాజ్ it is మనం 15 ఇక్కడ ఎంత తీసుకున్నా అంత చూసుకోవాలి. ఇక్కడ నుంచి స్కేల్తో ఇది మగ్గం బ్లౌజ్ కాబట్టి ముందుగా బ్లౌజ్ నెక్ కటింగ్ అన్నది చేయను. దాన్ని బట్టి అది చూసుకున్న తర్వాత లాస్ట్లో అది స్టిచ్ చేసిన తర్వాత నేను కటింగ్ అన్నది చేసుకుంటాను. నార్మల్ బ్లౌజ్ అయితే ఫ్రంట్ మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం కదా నెక్, ఇదైతే అలా కాదు. ఆర్మ్ డౌన్ నేను 6 తీసుకుంటున్నాను. ఇక్కడ మనం 5.5 వచ్చింది కదా, ఇక్కడ నుంచి కూడా ఇక్కడ 5.5 చూసుకుని మనం టిక్ పెట్టుకోవాలి. ఎందుకు చూసుకోవాలంటే మనం కటింగ్ చేసినప్పుడు నీట్గా పర్ఫెక్ట్గా కరెక్ట్గా వస్తుంది అనమాట. మిడిల్లో కూడా చూసుకుని 5.5 వచ్చిన తర్వాత తీసుకున్న తర్వాత మనం ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ మూడు డాట్లు కలుపుతూ స్ట్రైట్ లైన్ తీసుకోవాలి. తీసుకున్నాక నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి హైట్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇది ఓన్లీ స్టార్టింగ్ బిగినర్స్ నేర్చుకున్న వాళ్ళకి మాత్రం ఇవన్నీ ఖచ్చితంగా చూసుకోవాలి. ఎందుకంటే మనం కుడుతున్నప్పుడు చంకలో కలవకుండా కొంచెం అటు ఇటు ఎక్స్ట్రా వస్తుంది కదా, అవి రాకుండా మనం చక్కగా ఇప్పుడు ఎంత ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాం, ఇది ఇవన్నీ పర్ఫెక్ట్గా మనం మెజర్స్ కరెక్ట్గా చూసుకుంటే మనకి ఏది ఎగుడు దిగుడు అనేది రాకుండా చాలా నీట్గా వస్తుంది బ్లౌజ్ కటింగ్ అన్నది. ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి 8.5 వచ్చింది ఈ గీతతోటి. 1 2 3 4 5 కదా. సేమ్ ఇదే హైట్ ఇక్కడ చూసుకోండి. అండ్ మనం ఇంకోలా కూడా చూసుకోవచ్చు. మనం 15 తీసుకున్నాం కదా హైటు, ఈ 15 తీసుకుని ఇదిగోండి 6 ఇలా కూడా చూసుకోవచ్చు మనం. అది అనేది మన చాయిస్ అనమాట. తీసుకున్నాక ఈ లైన్ ఒక డ్రా చేసుకోవాలి మళ్ళీ. ఇక్కడ ఇది ఎంత పెట్టుకోవాలంటే 1 ఇంచ్. మనం ఇక్కడ నుంచి నీట్గా డ్రా చేసేసుకోవాలి ఇలాగా. అంటే ఇప్పుడు ఇది చూసుకోవాలి మనం. ఇది నేను ఏది ఎలా చూసుకుంటానంటే నేను బ్లౌజ్ మొత్తం టేప్తో తీసుకుంటాను. ఉక్స్ ఏదైనా సరే ఫస్ట్ స్టార్టింగ్ ఉక్సులు పట్టే దగ్గర నుంచి మనం చూసుకోవాలి. కరెక్ట్గా 30 వచ్చింది. ఇది మనం ఎక్స్ట్రా తాళ్ళు పట్టికి మనం ఎక్స్ట్రా వేసుకుంటాం కాబట్టి దీన్ని మనం చూసుకోవాల్సిన అవసరం లేదు. 30 వచ్చింది కదా, 30.5, ఎందుకంటే ఇక్కడ కొంచెం ఖర్చు ఉంటుంది కాబట్టి 30.5 తీసుకున్నాం. అంటే 30.5ని మనం డివైడెడ్ బై 4 తీసుకోవాలి. ఇది ఇలా వచ్చింది కదా, 15.5, 7.9 వచ్చింది. అని ఇక్కడికి ఒక గేట్ పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం వెనకాల డాట్స్ తీస్తాం కదా, దానికి 1 ఇంచు అండ్ ఖర్చులకి 1.5 ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. నేను 2 ఇంచెస్ పెట్టుకుంటాను, నాకు ఖర్చులు ఎక్స్ట్రా అడిగారు కాబట్టి నేను 2 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం చంక రౌండ్ కొలుచుకుందాం. ఏం లేదు, ఇది మనకి ఎంత వచ్చింది, 7.9 వచ్చింది కదా. మనం చంక తీసుకున్నప్పుడు ఈ 7.9కి ప్లస్ 2 యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఎంత ఉందో చూసుకోవాలి. ఎప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది మనం చంక రౌండ్ చూసుకోకూడదు, బ్యాక్ నుంచి చూసుకోవాలి.
టేప్ స్టార్టింగ్ ఇక్కడ మనకి మిడిల్ ఉంటుంది కదా, జాయింట్ చేస్తాం కదా, అక్కడి నుంచి చూసుకోవాలి. 8.5 వచ్చింది. ఇక్కడ మనం ఇక్కడ నుంచి ఇక్కడికి 8.5 తీసుకోవాలి. మనం ఇలా కొలుచుకోకూడదు, మనం ఇలా డైరెక్ట్గా ఎప్పుడు చూసుకోకూడదు, ఇలా చూసుకోకూడదు. మనం ఇక్కడ మనం కుడుతున్నప్పుడు మనం ఒక హాఫ్ ఇంచ్ మనం వదిలేసి కుడతాం కదా, అంటే ఖర్చు కోసం పెడతాం కదా, అక్కడి నుంచి చూసుకోవాలి. మనం చేసుకుంటాం కదా, సేమ్ అది ఫ్రంట్ పార్ట్కి క్రాస్లో పెట్టుకోవాలి. పెట్టుకుని సేమ్ ఎలా ఉందో అలా సేమ్ యాజ్ it draw చేసుకున్నాక బ్యాక్ పార్ట్ పక్కకు పెట్టి మనం బ్యాక్ పార్ట్ని 1 ఇంచ్ తీసుకుంటాం కానీ దానికి హాఫ్ ఇంచు చంక డౌన్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ చాలామందికి హుక్స్లు పట్టి ప్లస్ ఇది కాకుండా మధ్యలో గ్యాప్ వస్తుంది కదా, అలా గ్యాప్ రాకుండా సేమ్ రెండు ఈక్వల్గా ఉండాలంటే సమానంగా మనం కటింగ్ చేసుకున్నప్పుడే ఇది ఇక్కడికి వచ్చింది, కొంచెం క్రాస్ తీసుకుని 1 ఇంచ్ క్రాస్ తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ హుక్స్లు పట్టికి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. అండ్ ఫ్రంట్ చెస్ట్ డాట్ అన్నది మనం ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ యాజ్ it is అలా తీసుకోవాలి. ఇక్కడ డాట్ వేసాం కదా, దీనికి స్టార్ట్ ఇక్కడ పట్టుకుని ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి మనం సాగదీయకూడదు, సేమ్ యాజ్ it is ఎలా ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మార్క్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇది ఎంత ఉందో చూసుకుని ఇది మనం చెస్ట్ పాయింట్ అనేది ఈ విధంగా పెట్టుకుని మనం కరెక్ట్గా 14 వచ్చింది. అంటే అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ మనం ఖర్చులు తీసేస్తే 13 వస్తుంది ఇది. అండ్ మన మగ్గం వర్క్లో ఫ్రంట్ పార్ట్ మనకి డిజైన్ వస్తుంది కదా, నెక్ డౌన్ ఎంత ఉందో అది చూసుకోవాలి మనం. అందుకని చెప్పి నేను ఇందులో ఫ్రంట్ పార్ట్ కూడా నేను కట్ చేయట్లే, నెక్ కరెక్ట్గా 7 ఉంది. ఇది జస్ట్ నేను మార్క్ చేసుకుని వదిలేస్తాను, అది కటింగ్ చేసుకున్నప్పుడు చూసుకుంటాను. ఇక్కడ నుంచి మనం లెంత్ ఎంత ఉందో ఇది చూసుకోవాలి. ఇది ఇక్కడికి వచ్చింది, ఇక్కడ నుంచి 2 ఇంచెస్.
ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా మనం కరెక్ట్గా మెజర్స్ తోటి ఈ విధంగా డాట్స్ పెట్టుకుని మనకి ఇది ట్రయాంగిల్ షేప్లో చూసుకో. ఫ్రంట్ పార్ట్ ఇలా లైన్ తీసుకున్నాను కదా, ఇది 7 వచ్చింది కాబట్టి మనం 7 తీసుకున్నాం. హుక్స్లు పట్టించి చూసుకోవాలి. ఖర్చులతో కరెక్ట్గా మనకి కరెక్ట్గా ఎగ్జాక్ట్ సరిపోయింది.
ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను రెండింటికి బ్యాక్ అండ్ ఫ్రంట్ రెండింటికి నేను నెక్ కట్ చేయలేదు, ఎందుకంటే ఇది మగ్గం వర్క్ కాబట్టి మనం ముందే కట్ చేసుకుంటే నెక్ అనేది మనకు చాలా డిఫరెంట్గా చాలా తేడాగా వస్తుంది. దానివల్ల ఏంటంటే మనం ఫస్ట్ దీనికి నెక్ అనేది మనం కటింగ్ చేసుకోకూడదు. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మనం కుట్టుకున్నాక దాన్ని కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మీద హాఫ్ ఇంచ్ డౌన్, ఇక్కడ కొంచెం క్రాస్, ఇది ఖర్చులకి ఉక్సులు పట్టి ఖర్చులకి ఇవన్నీ చూసుకుంటే మనకి ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్ సేమ్ ఈక్వల్గా ఉక్సులు పెట్టుకుంటే సమానంగా వస్తుంది. Thank you for watching. ఇప్పుడు మనం హ్యాండ్స్ ఎలా కటింగ్ చేసుకోవాలని చూపిస్తాం. Back part and front part cut చేస్తాం కదా, ఇప్పుడు మనం హ్యాండ్స్ కటింగ్ అనేది చూపిస్తాను. ముందుగా మనం స్టిచ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చులకు తీస్తాం కదా, ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. హ్యాండ్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి ఫస్ట్. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ వర్క్ హ్యాండ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఎందుకంటే మనం నార్మల్గా లైనింగ్ బ్లౌజ్ కట్ చేసినప్పుడు యాజ్ it is మామూలుగా మనం లైనింగ్ తీసుకోకుండా ఒరిజినల్ తీసుకుంటే లైనింగ్ అనేది కట్ చేసేసుకుంటాం. కానీ మగ్గం వర్క్ బ్లౌజ్కి మనం ప్రతిదీ చూసుకోవాలి. ఎందుకంటే వర్క్ మనకి కొంచెం అటు ఇటు డిఫరెంట్ వచ్చింది అనుకో, మనం ఇది చూసుకోకుండా ఇది కట్. మనం ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి చూసుకున్నాం కదా. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అనేది ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే 4 ఫోల్డింగ్స్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే షేప్ బెల్ట్ అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి, లైనింగ్ ఉంది కాబట్టి రైట్ సైడ్ 2 వచ్చి లెఫ్ట్ 2 వచ్చి ఇలా పెట్టుకుంటున్నాను. అంటే మొత్తం 4 వస్తాయి నాకు, ఒరిజినల్ కాకుండా ఓన్లీ లైనింగ్ అనమాట. ఫ్రంట్ నేను హైట్ 4 పెట్టుకుంటున్నా, ఎందుకంటే అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ తీసేసుకుంటే మనకి 3 వస్తుంది. అండ్ ఈ లెంత్ ఇది ఎంత ఉందో చూసుకోవాలి మనం, ఈ పొడుగు ఎంత ఉందో చూసుకోవాలి. ఇది 11 ఉంది కాబట్టి మనం ఇది 10 పెట్టుకుంటే చాలు, ఎందుకంటే 1 ఇంచ్ మనం అది డాట్స్ బ్యాక్ డాట్స్ పెట్టుకున్నాం కాబట్టి ఇది 10 పెట్టుకుంటే చాలు. అలాగే ఇక్కడ 3, ఇక్కడ నుంచి మనం మనం ఏదైనా సరే ఫ్రంట్ పార్ట్ ఏంటి, బ్యాక్ పార్ట్ ఏంటి, షేప్ ఏంటి, హ్యాండ్స్ ఏంటి, ఏదైనా కట్ చేసుకున్నప్పుడు మనం పెట్టుకున్న కొలతలు ప్లస్ లైనింగ్ 4 ఫోల్డింగ్స్ కరెక్ట్గా వచ్చిందో లేదన్నది చూసుకోవాలి. ఎందుకంటే ఫోల్డింగ్లో మనకి ఒక హాఫ్ ఇంచ్ తేడా వచ్చినా సరే మనకి బ్లౌజ్ అన్నది ఒక హాఫ్ ఇంచ్ మనం కుట్టేటప్పుడు తేడా వస్తుంది. దానివల్ల ఏంటంటే బ్లౌజ్ మనం కొంచెం కుట్టినప్పుడు కొంచెం ఇబ్బంది పడాలి. అలా కాకుండా ముందే మనం కటింగ్ చేసుకున్నప్పుడు లైనింగ్ 4 పక్కల కరెక్ట్గా ఈక్వల్గా ఉందో లేదో చూసుకోవాలి. 1కి 4 సార్లు చూసుకోవాలి. ఈ విధంగా మనం front, back and hands shape చూసుకున్నాం కదా. నెక్స్ట్ ఒరిజినల్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you for watching.